సొంతగడ్డపై ఇంగ్లాండ్తో 5 టీ20ల సిరీస్కు టీమిండియా సిద్ధమైపోయింది. జనవరి 22న కోల్కతా వేదికగా జరిగే తొలి మ్యాచ్తో ఈ సిరీస్కు తెరలేవనుంది. తదుపరి 4 మ్యాచ్లు కూడా చెన్నై, రాజ్కోట్, పూణే, ముంబై వేదికలుగా జరగబోతోందన్నమాట. అయితే ఈ సిరీస్ కోసం బీసీసీఐ ఇప్పటికే 15 మంది సభ్యులతో కూడిన భారత జట్టును ప్రకటించింది. సూర్యకుమార్ యాదవ్ జట్టును ముందుండి నడిపిస్తాడు. అతనికి అక్షర్ పటేల్ డెప్యూటీగా ఉంటాడు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. అయితే వెటర్నరీ పేసర్ అయిన షమి సుదీర్ఘ విరామం తర్వాతే ఈ సిరీస్తో రీ ఎంట్రీ ఇవ్వనున్నాడు. అతను చివరిసారిగా ఆస్ట్రేలియాతో జరిగిన వన్డే ప్రపంచ కప్ 2023 ఫైనల్లో ఆడాడు. తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్, ధ్రువ్ జురేల్, హర్షిత్ రాణా జట్టులో చోటు దక్కించుకోగా సౌత్ ఆఫ్రికా పర్యటనలో ఆడిన 5 కుర్రాళ్లకు నిరాశ ఎదురైంది. అయితే 3 శతకాలతో చెలరేగిన సంజు శాంసన్ తన స్థానాన్ని నిలబెట్టుకోగా ఫస్ట్ చాయిస్ వికెట్ కీపర్గా తుది జట్టులో కూడా చోటు దక్కించుకోవడంతో పాటు ఇప్పుడు ఓపెనర్గా అభిషేక్ శర్మతో కలిసి సంజు శాంసన్ ఇన్నింగ్స్ ప్రారంభించబోతున్నాడు. మూడో స్థానంలో తెలుగు తేజం తిలక్ వర్మ ఆడబోతున్నాడు. సౌత్ ఆఫ్రికా పర్యటనలో తిలక్ వర్మ 2 సెంచరీలు బాదాడు. సో ఖచ్చితంగా తను వన్డౌన్లో రాబోతున్నాడు. సూర్యకుమార్ యాదవ్ నాలుగో స్థానంలో, హార్దిక్ పాండ్యా ఐదో స్థానం, అలాగే ఇక రింకు సింగ్ వచ్చేసరికి ఆరో స్థానంలో ఆడబోతారనమాట. బంగ్లాదేశ్తో జరిగిన 3 టీ20ల సిరీస్లో తెలుగుదేశం నితీష్ కుమార్ రెడ్డి అదరగొట్టేశాడు. ఆస్ట్రేలియా పర్యటనలోనూ అదే జోరు కొనసాగించాడు. అంటే అటు టీ20లోనూ ఇటు టెస్టుల్లోనూ నితీష్ సూపర్గా రాణిస్తున్నాడు. వాషింగ్టన్ సుందర్, ధ్రువ్ జురేల్ అలాగే హర్షిత్ రాణాలు కూడా తక్కువేమీ కాదు, వాళ్ళు కూడా బాగానే చోటు దక్కించుకున్నారు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే హార్దిక్ పాండ్యా రీఎంట్రీ ఇవ్వడంతో ఇక నితీష్కి తుది జట్టులో చోటు దక్కుతుందా అంటే ఆల్మోస్ట్ లిమిటెడ్ అవకాశాలని చెప్పొచ్చు. Axar Patel first choice spin allrounder, దానిలో కన్ఫామ్. రెండో స్పిన్ ఆల్రౌండర్గా సుందర్ బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. అయితే అతనికి రవి బిష్నోయ్తో పోటీ నెలకొంటుందన్నమాట. స్పెషలిస్ట్ స్పిన్నర్గా వరుణ్ చక్రవర్తి బరిలోకి దిగే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అతను సూపర్ ఫామ్లో కూడా ఉన్నాడు. పేసర్లుగా షమీతో పాటు అర్ష్దీప్ సింగ్ ఆడబోతున్నారు. ఎక్స్ట్రా పేసర్ కావాలి అనుకుంటే హర్షిత్ రాణా జట్టులోకి వస్తాడు. అయితే ఇక మనం ఒకసారి తుది జట్టును కనుక చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు మంచిగానే సెలక్షన్ కమిటీ అనేది డిజైన్ చేసింది. ముఖ్యంగా సంజు శాంసన్ విషయంలో గత కొన్ని రోజులుగా చాలా ఎక్కువగా మొండి చేయి చూపిస్తున్న క్రమంలో టీ20లకు మాత్రం సంజు శాంసన్ కన్ఫర్మ్ చేయడం చాలా గొప్ప విషయం. ఇక్కడ సూర్యకుమార్ యాదవ్ అలాగే తిలక్ వర్మ, రింకు సింగ్ వీళ్ళిద్దరూ బ్యాట్తో అదరగొట్టేస్తారు. వీళ్ళని మించిన వాళ్ళు లేరు. ఇక వికెట్ కీపర్ల స్థానంలో సంజు శాంసన్ రెండు వైపులా పదునున్న కత్తి, అటు బ్యాట్తోనూ ఇటు వికెట్ కీపింగ్లోనూ తన ఒక్క ట్రేడ్ మార్క్, బ్రాండ్ మార్క్ వేసేస్తాడు అనమాట. పుష్ప the brand లాగా సంజు the brand అయిపోతాడు అనమాట. ఇక ఆల్రౌండర్లుగా హార్దిక్ పాండ్యా కానివ్వండి, అక్షర్ పటేల్ కానివ్వండి, నితీష్ కుమార్, సుందర్, అభిషేక్ శర్మ, ఐదుగురు ఆల్రౌండర్లు నెక్స్ట్ లెవెల్ గేమర్స్. ఎందుకంటే నితీష్ని మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాం. సుందర్ కూడా మొన్న పర్వాలేదనిపించాడు. అభిషేక్ శర్మ కూడా బ్యాటింగ్లో బాగా రాణించాడు. ఇక అక్షర్ అయితే ఎప్పుడైతే జట్టు కష్టాల్లో ఉంటుందో అప్పుడు ఫస్ట్ అక్షర్ ఉంటాడు. కెప్టెన్ కూడా ఉండడేమో అక్షర్ ఉంటాడు. ఎన్నో సందర్భాల్లో అక్షర్ అసలు ఒక్క చేత్తో లాగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక బౌలర్స్ విషయంలో షమీకి ఫైనల్ తుది జట్టులో అవకాశం లేకుండా ఉండదు, అది రాసి పెట్టుకోవచ్చు. ఫస్ట్ కెప్టెన్ పేరు కన్నా ముందు షమీ పేరు రాసేసి తర్వాతే జట్టు పేరు రాయాలని చెప్పొచ్చు. ఆ తర్వాత అర్ష్దీప్ సింగ్ కూడా ఖచ్చితంగా ఉంటాడు. హర్షిత్ రాణాకి ఎక్స్ట్రా కావాలనుకుంటే ఇందాక చెప్పినట్టుగా దొరుకుతుంది. రవి బిష్ణోయ్, వరుణ్ చక్రవర్తి కన్ఫామ్గా ఉంటారు. అయితే ఇక ఈ తుది జట్టు అనేది చాలా బాగుంది. కాకపోతే మ్యాటర్ ఏంటి అంటే ఈ ఇంగ్లాండ్ T20 series అనేది మన భారత జట్టు గెలిస్తే మాత్రం ఈ జట్టు ఏదైతే ఎస్పెషల్లీ ఫర్ T20 జట్టు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నెక్స్ట్ లెవెల్ పేరు వచ్చేస్తుంది, దానిలో డౌట్ లేదు. ఇక సూర్యకుమార్ యాదవ్ అయితే T20 specialist అయిపోతాడు. T20 కెప్టెన్గా తను ఒక బ్రాండ్ మార్క్ వేసేస్తాడు అనమాట. సో ఈ T20 series భారత గడ్డపైన ఇంగ్లాండ్తో గెలిస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్. ఎందుకంటే మొన్నటి వరకు టెస్ట్ మ్యాచ్లు జరిగాయి. టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు చాలా విఫలమవుతూ వచ్చింది. ఎప్పుడైతే మళ్ళీ భారత జట్టు T20లో సొంత గడ్డ పైన పుంజుకుంటుందో ఖచ్చితంగా భారత అభిమానులకు అది శుభవార్త. శుభవార్త అయినప్పుడు ఖచ్చితంగా ఈ జట్టు అనేది కూడా చాలా అద్భుతంగా ముందుకెళ్తుంది. ఇంకా ఈ ఆటగాళ్ళందరూ కూడా T20 specialist అని పేరు తెచ్చేసుకోవచ్చు. ఇక వీళ్ళకి ఏదైనా గాయాలైతే తప్ప ఇంకోళ్ళు వస్తారు, కానీ ఇంకా వీళ్ళు ఫిక్స్ అని చెప్పుకోవచ్చు అనమాట.